హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే YRTV ఎప్పటికప్పుడు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. రైట్, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇక చిత్రమైన విచిత్రమైన అంశాలను చూడక తప్పదు. రాజకీయాలకు సంబంధించి మీరు చూసే ప్రతి అంశం కూడా ఏ విధంగా ఉంది అనేది చాలా క్లియర్ కట్గా కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ప్రస్తుతం ఏం మాట్లాడుతున్నారు, దాంతోపాటు గతానికి సంబంధించి కూడా పూర్తిగా కూడా తవ్వే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవాలను తెలంగాణ ప్రజల ముంగట, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి కానీ రాజకీయ నాయకులు కానీ తమ తమ అవసరాల కోసం ఏ విధంగా మాట్లాడతారు, ఎట్లుంటుంది అనే అంశానికి సంబంధించి ఈరోజు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. దీంట్లో 2-3 అంశాలు ఉన్నాయండి. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కొన్ని పత్రికలు పదే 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 కథనాలను ప్రచురిస్తూ ఉంటే, మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న భిన్నమైన కోణాలు, దాంట్లో వాస్తవాలు ఏంటి అనేది చెప్పే ప్రయత్నం YRTV చేస్తుంది. దాంట్లో ప్రముఖంగా మీకు తెలియజేయాల్సింది ఏంటి అంటే, నాడు విపక్షమే, నేడు విపక్షమే, భవిష్యత్తులో విపక్షమే. ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన నేత ప్రజలకు అన్యాయం చేసినప్పుడు ప్రశ్నించే గొంతుకగా నేనుంటా. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాట్లాడిన భాష ఏంటి, ప్రమాణ స్వీకారం చేయకముందుకు ఈయన మాట్లాడింది, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడింది, ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మీకు ఒక చిన్న 2-3 ఉదాహరణలు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి మీరే చూడండి, వాస్తవ కోణాలన్నింటినీ కూడా ఒకసారి మీరే చెప్పండి, ఇందులో వాస్తవం.